వెల్కమ్ తెలుగు తిరుమల లడ్డు వ్యవహారంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ వ్యవహరించిన తీరుపై సుప్రీంకోర్టు సీరియస్ అయిన అంశాన్ని స్వాగతిస్తూ మాజీ మంత్రి శ్రీమతి ఆర్కే రోజా స్పందించారు చంద్రబాబు తను సైకల్లో సిట్ అంటే సిట్ స్టాండ్ అంటే స్టాండ్ అంటూ వ్యవహరించే టీంపై తమకి ఏమాత్రం నమ్మకం లేదు కేసులో సుప్రీంకోర్టు చేసుకోవాలి అని ఆమె కోరుతూ వీడియో విడుదల చేశారు చంద్రబాబు నాయుడు తన స్వలాభం కోసం పవిత్రమైన తిరుపతి లడ్డు మీద నింద వేసి ఈరోజు శ్రీవారి భక్తులందరి మనోభిప్రాయాలని దెబ్బతీశాడు సో మళ్లీ ఆ భక్తుల మనోభిప్రాయాల్ని పునరుద్ధరించాలని దానికి సుప్రీంకోర్టు కలుగ చేసుకుని ఇది విచారించి నిజానిజాలు తెలపాలని మొదటి నుంచి మేము కోరుకుంటూనే ఉన్నాం ఈ రోజు సుప్రీంకోర్టు ఈ కేసుని మరి స్వీకరించడం జరిగింది ఈ కేసులో సుప్రీంకోర్టు కనుక కరెక్ట్ గా విచారిస్తే చంద్రబాబు నాయుడు అణ్కో చేసిన అబద్దాలు ఖచ్చితంగా బయటకు వస్తాయి ఎందుకంటే మీరే చూశారు చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఒక సీఎం స్థాయిలో ఉండి తప్పు జరిగిందా లేదా అని విచారణ చేయకుండా ఎటువంటి సాక్ష్యాధారాలు లేకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయాలి ఆయన మీద నింద వేయాలి ఆయన్ని హిందువులకి దూరం చేయాలన్న ఒక దురుద్దేశంతోనే ఈ యొక్క కామెంట్ చేశాడు అనేది స్పష్టం కాబోతుంది ఎందుకంటే ఈ రోజు సుప్రీం కోర్టు ఈ కేసు తీసుకునేంత వరకు ఆ డేట్ అనౌన్స్ చేసేంత వరకు సిట్ లేదు అంటే ఉన్నత స్థాయి విచారణ ఎక్కొట్టాలి ఉన్నత స్థాయి విచారణ జరిగితే తాను చెప్పిన అబద్దం బయటపడుతుందన్న భయంతో సిట్ ని హడావిడిగా ఏర్పాటు చేయడం మన అందరం కూడా గమనించాలి మొదటి నుంచి మాకు సిట్ మీద ఎందుకు నమ్మకం లేదు అంటే తన పరిధిలో ఉన్న సిట్ ని చంద్రబాబు నాయుడు వేస్తే ఆల్రెడీ తను ఒక జడ్జిమెంట్ ఇచ్చేశాడు కాబట్టి దానికి లోబడే అధికారులు అబద్దాలు మాట్లాడతారు నిజాలు చెప్పరు ఎందుకంటే ఈరోజు సిట్ లో వేసిన అధికారి అడిషనల్ డీజీ ఆయన కన్నా పెద్ద ర్యాంక్ లో ఉన్న ఈవో మరి ఐఏఎస్ ఆఫీసర్ మొదట మాట్లాడిన స్టేట్మెంట్ కి చంద్రబాబు నాయుడు గారు అబద్దం చెప్పిన స్టేట్మెంట్ తర్వాత మాట్లాడిన దానికి తేడా చూస్తేనే ఈ సిట్ అనేది సిట్ అండ్ స్టాండ్ తప్ప దేనికి పనికి రాదనేది అర్థమైంది అందుకే మేము మొదటి నుంచి అడిగాము సుప్రీం కోర్టులో విచారణ జరగాలి సిబిఐకి డైరెక్షన్ ఇచ్చి విచారిస్తే ఖచ్చితంగా మత కల్లోలాలు సృష్టించాలనుకున్న చంద్రబాబు నాయుడు అండ్కో అందరికీ కూడా బుద్ధి చెప్పే అవకాశం దొరుకుతుందని సో ఈరోజు విచారణ స్టార్ట్ అయింది దీన్ని సిబిఐకి అప్పజెప్పి సిట్టింగ్ జడ్జి పర్యవేక్షణలో మరి విచారణ జరిగితే ఖచ్చితంగా హిందువుల మనోభిప్రాయాల్ని గౌరవించిన వాళ్ళ మొత్తం పునరుద్ధరించిన వాళ్ళం అవుతాం లేకపోతే చంద్రబాబు నాయుడు వేసిన ఈ నింద పవిత్రమైన లడ్డుని తినాలా వద్దా దీంట్లో కలిసిందా లేదా అన్న అనుమానంతోనే భక్తులందరూ కూడా ఈరోజు లడ్డు తినకుండా వెళ్లిపోతుంటే ఒక తిరుపతి అమ్మాయిగా చాలా బాధేస్తుంది ఈ రోజే అలగర్ కోయిల్ మదరై దగ్గర మరి దక్షిణ తిరుమల చాలా పవిత్రమైన టెంపుల్ ఇక్కడ భగవంతుడిని కోరుకున్నాను ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయ్యి ఈ కేసును విచారించాలి తప్పు చేసిన వాళ్ళని అలాగే అంటే తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చిన వాళ్ళందరూ ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా కూడా వాళ్ళని శిక్షించాలి అని భగవంతుడిని కోరుకున్నాను సుప్రీంకోర్టుని కోరుకుంటున్నాను